హలో అందరికీ నమస్తే, welcome to our GOPI STUDY CIRCLE. So friends, మన యూట్యూబ్ ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఆన్లైన్ క్లాసెస్ కోసం మన గోపి స్టడీ సర్కిల్ యాప్ని గూగుల్ ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకొని మీరు క్లాసెస్ వినవచ్చు. అర్థమెటిక్ రీజనింగ్ మీకు ఆన్లైన్ క్లాసెస్లో చాలా డెప్త్గా కావాలి. ఈ 2026 ఇయర్లో మీరు ఒక మంచి టాప్ స్కోర్ చేయాలి అని అంటే ఖచ్చితంగా ఇదే క్లాసెస్ వినాలి. ఎందుకంటే సో ఇలాంటి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉంటాయి కాబట్టి మీకు మ్యాక్సిమం స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. రైట్, మనం ఇప్పుడు ఒక క్వశ్చన్ చేస్తే రెండో క్వశ్చన్ మీరు ట్రై చేయాలి. ప్రతి ఒక్కరూ ఫాలో అవ్వండి. నేను ఒక క్వశ్చన్ యూట్యూబ్ లో డిస్కస్ చేస్తున్నా అంటే ఖచ్చితంగా అప్కమింగ్ క్వశ్చన్. ఓకే రైట్, ఈ క్వశ్చన్ చూడండి. The average weight of a group of 12 girls is 48 kgs. If two girls R and S replace P and Q, the new average weight becomes 46 kgs. The weight of P, the weight of Q, the weight of R, the weight of S. Another girl T is included in the group and the new average weight becomes 46 kgs. The weight of T is equals to the weight of R and what is the weight of P in kgs అంటున్నాడు. మరి 12 మంది బాలికల సమూహము మరి యొక్క సగటు బరువు 48 కేజీలు. ఇద్దరు అమ్మాయిలు ఆర్ మరియు ఎస్ పి మరియు క్యూ స్థానంలో చేర్చి ఉంటే కొత్త సగటు బరువు 46 కేజీలు అవుతుంది. మరి పి యొక్క బరువు ఈక్వల్స్ టు క్యూ యొక్క బరువు, ఆర్ యొక్క బరువు ఈక్వల్స్ టు ఎస్ యొక్క బరువు. మరొక అమ్మాయి సో టి సమూహంలో చేర్చబడితే మరియు కొత్త సగటు 46 కేజీలు అయింది. చూడండి, కొత్త సగటు 46 కేజీలు అయింది. టి యొక్క బరువు ఆర్ బరువుకి సమానమైతే పి యొక్క బరువు ఎంత అనేది క్వశ్చన్. వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్, అసలు దీన్ని మీరు చేయలేరు అన్నట్టు. ఒకసారి చూద్దాం. నేను కాన్సెప్ట్ తీసుకుంటున్నా, ఆ కాన్సెప్ట్ వైజ్ గా మీరు వెళ్ళిపోవచ్చు. 12 మంది అన్నాడంటే మనకి 12 మంది గురించి చెప్పలేదు, PQRS అనేది చెప్పిండు కాబట్టి ఇగో 1, ఇగో 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11. మరి 10 మెంబర్స్ తీసుకున్నా, 1 2 3. ముందు 10 మంది మనకు తెలియదు, కానీ PQ అని మాత్రం తెలుసు నీకు. PQ అంటే మొత్తం 12 మంది, 10 ప్లస్ వీళ్ళు ఇద్దరు 12 మంది. 12 మంది యావరేజ్ ఎంత అంటే 48. మరి టోటల్ ఎంత అంటే ఇంటూ 12 చేయాలి. నేను ఎప్పటి నుండే చెప్తున్నా, యావరేజ్ ఇంటూ నంబర్స్ తీసుకుంటే నీకు ఏమొస్తుంది అంటున్నా, టోటల్ వస్తుంది అంటున్నా. అప్పుడు 48 ఇంటూ 12 మెంబర్స్ తీసుకోండి. మరి వీళ్ళ ప్లేస్ లో ఎవరెవరు వచ్చారు అంటే చూడండి, PQ place లో RS ఇద్దరు వచ్చారు అంటున్నాడు. మరి మిగతా 10 మంది సేమ్, 1 2 3 4 5 6 7 8 9 10 అన్నట్టు. మిగతా 10 మంది అనేది సేమ్ అన్నట్టు. సో ఈ 10 మంది సేమ్, కానీ ఈ 10 మంది సేమ్, కానీ PQ place లో RS లో జాయిన్ అయ్యారు అన్నాడు. అప్పుడు యావరేజ్ ఎంత అయిందంటే 46. అప్పుడు యావరేజ్ 46, కానీ ఉన్న మెంబర్స్ మాత్రం 12 ఉన్నారు. మరి ఇదేమో మనకి టోటల్ గురించి చెప్తుంది అన్నట్టు, రైట్? టోటల్ గురించి చెప్తుంది. మరి మనం PQ ఉన్నప్పుడు అలాగే QRS ఉన్నప్పుడు మరి డిఫరెన్స్ ఉంది. వీళ్ళు ఉన్నప్పుడు PQ ఉన్నప్పుడు 48, RS ఉన్నప్పుడు 46, అంటే 2 కేజీల తేడా ఉంది. కాబట్టి ఆ 2 kgs into 12 members అంటే 12 2 జా 24 kgs అనేది PQ కును RS ల మధ్య తేడా అన్నట్టు. మరి అందుకోసం నేను ఏం రాస్తున్నా అంటే ఇక్కడ చూడండి, P plus Q చేస్తే అలాగే are plus yes చేస్తే వాళ్ళ మధ్య తేడా ఎంత అంటే 24 కేజెస్ అన్నట్టు. ఇప్పుడు మనం పి ఈక్వల్స్ టు క్యూ అన్నాడు కదా, పి ఈక్వల్స్ టు క్యూ అన్నాడు, are equals to yes అన్నాడు కాబట్టి సో ఎస్ ప్లస్ లా are apply చేసుకోవచ్చు, క్యూ ప్లస్ లా పి అప్లై చేసుకోవచ్చు. పి ప్లస్ పి 2P అని రాసుకోవచ్చు, ఇక్కడ 2R రాసుకుంటే 24. మరి ఇప్పుడు క్యాన్సిల్ చేయండి, 2 2 క్యాన్సిల్ చేస్తే 2 ఎంత 12 జా. అప్పుడు పి మైనస్ are తీసుకుంటున్నాం, P minus R equals to నాకు ఎంత వచ్చిందంటే 12 వచ్చింది. మరి నాకు పి వెయిట్ కదా అడుగుతున్నాడు, అప్పుడు పి వెయిట్ అంటే టీ యొక్క ఆర్ యొక్క వెయిట్ సమానం అన్నాడు కదా, అంటే నేను ఆర్ ప్లస్ లో టీని అప్లై చేయాలి. మరి నాకు ఇక్కడ టీ వాల్యూ ఎలా వస్తుంది, టీ ఈక్వల్స్ టు are అన్నాడు. మరి టీ ఈక్వల్స్ టు are అన్నప్పుడు ఒక్కసారి చూద్దాం. ఇక్కడ నేనేం మాట్లాడుతున్నా అంటే ఇక్కడ ఆర్ఎస్ లో ఉన్నప్పుడు 46 ఉండే, టీ వాళ్ళతోని జాయిన్ అయినప్పుడు అప్పుడు యావరేజ్ కూడా 46 ఉంది. అప్పుడు యావరేజ్ అనేది మారలేదు. యావరేజ్ ఆర్ఎస్ ఉన్నప్పుడు చూడండి, ఆర్ఎస్ ఉన్నప్పుడు 46 ఉండే కదా, సో 46 ఉండే కదా, టీ అనే వ్యక్తి జాయిన్ అయినప్పుడు కూడా 46 ఉంది. అంటే 46 46 యావరేజ్ లో మార్పు లేదు అని అంటే వాడు వచ్చిన వ్యక్తి కూడా 46 వెయిట్ ఓడే. అర్థమవుతుందా? వాడి వచ్చిన వ్యక్తి కూడా 46 ఓడే. యావరేజ్ 46 ఉండే, జాయిన్ అయినా కూడా యావరేజ్ లో మార్పు లేదు అని అంటే 46 ఓడే. అంటే వాడు యావరేజ్ ఎంత వెయిట్ ఉన్నాడే జాయిన్ అయితే అప్పుడు యావరేజ్ మళ్ళీ అదే వస్తుంది. అంటే అప్పుడు వీళ్ళ వెయిట్ ఎంత అంటే 46 అనేది తీసుకోవాలి. అంటే టీ అనే వ్యక్తి వెయిట్ 46, టీ అనే వ్యక్తి 46 అయినప్పుడు టీకి సమానం ఉన్న ఆర్ కూడా 46. అలాంటప్పుడు నేను ఆర్ ప్లేస్ లో 46 అని అప్లై చేసుకోవచ్చు. అర్థమవుతుందా? మరి పి వాల్యూ ఎంత అంటే -46 అటు పోతే 46 ప్లస్ 12 అంటే నాకు ఆన్సర్ 58 అనేది వస్తుంది. అంటే వెరీ ఇంపార్టెంట్ అనే కదా చెప్పాలి. సో చాలా చాలా ఇంపార్టెంట్ అప్కమింగ్ క్వశ్చన్, మనం డిస్కస్ చేస్తున్నాం అంటేనే అప్కమింగ్ క్వశ్చన్, రైట్? అప్పుడు ఆప్షన్ మీరు ఎంత తీసుకుంటారండి? 58. సో ఆప్షన్ బి రైట్ అవుతుంది. ఇప్పుడు మీరేం చేస్తారంటే నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఈ క్వశ్చన్ మీరు ట్రై చేస్తారు. The average marks obtained by Raghav 12 test in 24 and Jubeda has maintained an average of 23 so far but has taken 9 of the test. If each test is out of 30 marks, at least how much must Jubeda score in any one of the remaining 3 tests so to still have a chance to match Raghav percentage and Raghav marks performance అన్నట్టు. So Raghav percentage marks percentage performance. ఇక్కడ 12 టెస్టుల్లో రాఘవ్ సాధించిన సగటు మార్కులు 24. జుబేదా ఇప్పటి వరకు 23 మార్కుల సగటు మార్కును కొనసాగించింది. కానీ కేవలం 9 పరీక్షలు మాత్రమే హాజరైంది. ఒక్కో పరీక్షకు 30 గరిష్ట మార్కులు ఉంటే రాఘవ్ పనితీరుతో సరితూగాలంటే మరి కనీసం మిగిలిన 3 టెస్టుల్లో దేనిలోనైనా జుబేదా ఎంత స్కోర్ చేయాలి? బాగా అర్థం చేసుకోండి, హింట్ ఇస్తా. సో రాఘవ్ అనేటోడు 12 టెస్టులు రాసిండు.
కానీ యావరేజ్ ఎంత? 24. మరి జుబేదా మాత్రం 9 టెస్టులే రాసింది, కానీ యావరేజ్ మాత్రం 23. ఇక్కడ ఈ జుబేదా ఇంకా ఎన్ని టెస్టులు రాయాలి? 3 టెస్టులు రాయాలి. ఇంకెంత? 3 టెస్టులు రాయాలి. అర్థమైందా? మరి 3 టెస్టులు రాయాలి అని అంటే అప్పుడు మరి 3 టెస్టుల్లో మరి 24 యావరేజ్ ఉండాలి అంటే, అంటే రాఘవ్ తోటి సమానంగా ఉండాలంటే ఇంకా 3 టెస్టులు, 1 so plus second test plus third test, ఈ మూడింట్లో ఒకదానిలో, ఈ మూడింట్లో దేనిలో ఒకదానిలో తక్కువ స్కోర్ ఎంత ఉంటుంది అనేది క్వశ్చన్. 3 సగటు అంటే మాక్సిమం మార్క్స్ ఎంత మూడింట్లో? మూడింటి మాక్సిమం మార్క్స్ 30. ఇప్పుడు మీరు దాన్ని ట్రై చేయాలి. 30 ఉన్నప్పుడు టెస్ట్ 1, టెస్ట్ 2, టెస్ట్ 3 ఆ మూడింట్లో ఒక దాంట్లో లీస్ట్ మార్కులు ఉండాలి. ఆ లీస్ట్ మార్కు జుబేదా ఎంత చేస్తే, ఈ మూడింట్లో ఒకటి లీస్ట్, ఆ లీస్ట్ ఎంత చేస్తే 24 సగటు ఉన్న రాఘవ్ తోటి సమానంగా ఉంటుంది అనేది క్వశ్చన్. మరి మీ ఆప్షన్ ఇక్కడ ఆప్షన్ ఉంది, దాన్ని కామన్ రూపంలో మీ ఆన్సర్ ట్రై చేయండి. సో ఇంపార్టెంట్ క్వశ్చన్ చూస్తాను మీకు అసలు రాదు, అలాంటప్పుడే నేను చెప్పేది, ఎందుకంటే ఒకటి చెప్పినప్పుడు రెండోది ఆలోచించగలగాలి. సో దీని ఆన్సర్ అనేది డెఫినెట్లీ సో మీరు ట్రై చేయాలి. సో ఆన్సర్ అనేది మీరు కామెంట్ రూపంలో చెప్పాలి. Okay, all the best, thank you.